హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజుటి వీడియో శ్రీకృష్ణ అంగ పూజ. ఓం అనఘాయ నమః పాదౌ పూజయామి. ఓం గోపాలాయ నమః గుల్పౌ పూజయామి. ఓం జన్మరహితాయ నమః జానుని పూజయామి. ఓం పూతనావైరిణే నమః ఊరు పూజయామి. ఓం శకటాసురభంజనాయ నమః కటిం పూజయామి. ఓం నవనీతప్రియాయ నమః నాభిం పూజయామి. ఓం ఉత్తాలతాళభేత్రే నమః ఉదరం పూజయామి. ఓం వనమాలినే నమః వక్షః పూజయామి. ఓం చతుర్భుజాయ నమః హస్తాన్ పూజయామి. ఓం కంసారయే నమః కంఠం పూజయామి. ఓం మధురానాథాయ నమః ముఖం పూజయామి. ఓం సంపత్ప్రదాయ నమః కపోలౌ పూజయామి. ఓం కంజలోచనాయ నమః కర్ణౌ పూజయామి. ఓం లలితాకృతయే నమః లలాటం పూజయామి. ఓం సుఖసంస్థితాయ నమః శిరః పూజయామి. ఓం జ్ఞానాత్మనే నమః అలకాన్ పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీకృష్ణ అంగపూజ సమాప్తం.